ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రతిపక్ష నేత వైఎస్ జగన్మోహన్ రెడ్డికి చెందిన సాక్షి పేపర్లో ప్రచురితమైన ఓ కథనం పట్ల janasena party కార్యకర్తలు, పార్టీ అభిమానులు తీవ్ర స్థాయిలో మండిపడుతున్నారు. గత కొంతకాలం నుంచి Pawan Kalyan ఎవరితోనూ ఏ పార్టీతోనూ పొత్తు పెట్టుకునే ప్రసక్తి లేదని నెత్తినోరు కొట్టుకుంటే, మరోపక్క ఇతర పార్టీల నేతలు మాత్రం పవన్ వారితో కలిసిపోతున్నారు, వీరితో కలిసిపోతున్నారని రకరకాల వార్తలను ప్రచారం చేస్తున్నారు. అయితే ఈరోజు సాక్షిలో రాసిన ఈ అసత్య వార్తపై Pawan Kalyan ఫైర్ అయ్యాడు. జగన్ మీడియాలో తాను ముఖ్యమంత్రితో భేటీ అయినట్లు, టీడీపీతో రహస్య పొత్తు పెట్టుకుంటున్నట్లుగా వచ్చిన కథనాలపై ఆయన పరోక్ష వ్యాఖ్యలు చేశారు. జనసేనకు వ్యతిరేకంగా టీడీపీ, వైసీపీ చేతులు కలిపాయని ఓ రాజకీయ విశ్లేషకుడు తనతో ఈ అభిప్రాయాన్ని పంచుకున్నారని janasena అధినేత Pawan Kalyan ట్విట్టర్లో పేర్కొన్నారు. తమ పేరు చెడగొట్టేందుకే ఉద్దేశపూర్వకంగా జనసేనపై తప్పుడు కథనాలను ప్రచురిస్తున్నారని మండిపడ్డారు. వీటిపై పోరాడేందుకు తనకు ఓ టీవీ ఛానల్, ఓ పత్రిక ఉంటే బాగుండేదని పవన్ వ్యాఖ్యానించారు. ఇలాంటి తప్పుడు కథనాలు ఇంకా చాలా రాబోతున్నాయని, ప్రజలు ఇందుకు సిద్ధంగా ఉండాలని పిలుపునిచ్చారు. janasena party తమకు మద్దతు ఇవ్వాలని, స్వతంత్రంగా పోటీ చేయకూడదని ఆయా రాజకీయ పార్టీలు కోరుకుంటున్నాయని పవన్ పేర్కొన్నారు. తాను ఈ రాజకీయ యుద్ధంలో చిన్న పావు మాత్రమే కావచ్చన్నారు. తాను పోరాడే సైనికుడినని ఆయా రాజకీయ పక్షాలు గుర్తించుకోవాలని వ్యాఖ్యానించారు. తాను వైసీపీ, బీజేపీకి మిత్రపక్షమని టీడీపీ ఆరోపిస్తుందని, ఈరోజు టీడీపీ janasena పార్ట్నర్ అంటూ వైసీపీ కథనాలు ఇస్తుందని, మొన్నేమో రాజ్భవన్లో కేసీఆర్తో సమావేశం అవ్వగానే తనను కేసీఆర్ జగన్ మద్దతుదారుడిగా టీడీపీ ప్రచారం చేసిందని పవన్ గుర్తు చేశారు. ప్రజల కోసం పని చేయాలంటే ఇలాంటి పరిస్థితులు చాలా ఎదుర్కోవాల్సి వస్తుందని పవన్ పేర్కొన్నారు. తనకు తన సైనికులే ప్రచార అస్త్రాలని పవన్ స్పష్టం చేశారు. అయితే ఇలా పవన్ కళ్యాణ్ను దెబ్బకొట్టడానికి దొంగదారుల్లో వెళ్తున్న ఈ రెండు పార్టీలకు ప్రజలే సరైన గుణపాఠం చెప్తారని, నీ వెంట మేమున్నామంటూ పవన్ ట్వీట్కి పెద్ద ఎత్తున రీట్వీట్లు వస్తున్నాయి. అయితే పవన్ పలుసార్లు క్లారిటీ ఇచ్చినప్పటికీ ఇలా విష ప్రచారం చేయడానికి సరైన కారణం ఉందనే సోషల్ మీడియాలో ప్రజానీకం అంటున్నారు. పవన్ ప్రజెంట్ సైలెంట్ గా తన పని తాను చేసుకుపోతున్నాడు. రాబోయే 2-3 రోజుల్లో పవన్ సీమ ప్రాంతంలో పర్యటించబోతున్నాడు. అసలు ఈ నెల 21న పవన్ టూర్ కర్నూలు నుంచి మొదలవ్వాల్సి ఉంది, కానీ అది వాయిదా పడింది. Pawan Kalyan టూర్ సీమాంధ్రలో జగన్ ఓటు బ్యాంక్ పై ఎక్కడ ప్రభావాన్ని చూపుతుందో అని పవన్ అక్కడిచ్చే తన ప్రసంగాలతో జగన్ పై ప్రజల్లో కాస్తైనా వ్యతిరేకత తెప్పించే ప్రమాదం ఉందని, దానిని పక్కదారి పట్టించేందుకే ఇలా తన మీడియా ద్వారా పవన్ పై విష ప్రచారం చేస్తున్నారని పవన్ అభిమానులు అభిప్రాయపడుతున్నారు. జగన్ Pawan కళ్యాణ్ ను టార్గెట్ చేయడం వెనుకున్న అసలు కారణం ఇదే అని చాలా మంది విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు.